గౌరవ పార్టీ అధ్యక్షుల వారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు మా పార్టీ యొక్క బుక్కు ఆవిష్కరణ జరగడం మీ అందరికీ తెలిసిందే. బుక్ పేరు జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే బుక్కు. ఈ బుక్లో ఈ బుక్కు జిల్లా స్థాయిలో మరి ఆవిష్కరింపబడింది. నేడు ఈరోజు మేమందరమే కూడా మా అమలాపురం నియోజకవర్గ స్థాయిలో ఈ బుక్ ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ఈ బుక్కు ఒకసారి అందరూ కూడా ఈ బుక్లో ఏముంది అన్న చూస్తే, కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కి మరి ప్రతి నెల ఒకరిని అరెస్ట్ చేసుకుంటూ ఎక్కడ దాకా ఎందుకు నన్ను కూడా చెయ్యని తప్పుకి అక్రమంగా ఒక కేసులో అరెస్ట్ చేసి ఏ రకంగా అయితే మమ్మల్ని బాధ పెట్టారో, లేదా మా వివిధ మాజీ మంత్రులను కానీ, లేకపోతే ఇతర వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కానీ, లేదా ఐఏఎస్ ఆఫీసర్ని లేదా ఐపీఎస్ ఆఫీసర్ని ఏ రకంగా అక్రమ కేసుల్లో ఇరికించి మరి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారో అవన్నీ కూడా ఇందులో రాసి పెట్టారు. అంతేకాకుండా మరి పథకాలు కూడా సూపర్ సిక్స్ అన్నారు. ఏ ఒక్క పథకం కూడా ఇప్పుడు దాకా అమలు చేసిన దాఖలాలు లేవు. అమ్మఒడి మనము ఏ రకంగా జగన్ అన్న మరి ఎంతమంది అరవై నాలుగు లక్షల మంది మరి ఇప్పటికీ ప్ర స్టూడెంట్స్ ఉంటే, ఇప్పుడు మొన్న రీసెంట్గా రిలీజ్ చేసిన అమ్మఒడి మరి యాభై యాభై ఐదు లక్షల చిలుకు విద్యార్థులకి అది అమ్మఒడి రిలీజ్ చేశారు. మనం పెట్టిన మన ప ప్రభుత్వంలో పెట్టిన పథకాలనే పేరు మార్చి మరి వీళ్ళు ఈ రకంగా చేసుకుంటున్నారు. దాంట్లో కూడా మరి ఆ రోజున జగనన్న పదిహేను వేలు ప్రతి స్టూడెంట్కి ఇస్తే మరి ఒక వెయ్యి రూపాయలేమో స్కూల్ మెయింటెనెన్స్, వెయ్యి రూపాయలేమో టాయిలెట్ మెయింటెనెన్స్కి అని చెప్పి తీసుకునేటప్పుడు ఆ రోజునేమో మరి ఇదే గౌరవ లోకేష్ గారు రెండు వేలు జగనన్న పాకెట్లోకి వెళ్తున్నాయని చెప్పారు. మరి ఈరోజు మరి విమర్శిస్తుంటే మీరు నిరూపించాలి అంటున్నారు. మరి ఆ రోజు ఏ ఏ ఆధారం ఉందని చెప్పి మరి మీరు జగనన్న మీద ఆ రకంగా బురద చల్లారో చెప్పాలి. ఈ సందర్భంగా మేము చెప్పాలని తెలియజేసుకుంటున్నాము. సో ఇది అమ్మఒడే కాకుండా పెన్షన్లు కూడా ఏ రకంగా మరి ఏ మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎన్ని అయితే పెన్షన్లు ఎంత లక్ష ఎన్ని లక్షల మందికి పెడితే పెన్షన్లు అయితే ఇచ్చామో ఈ రోజు కూడా అంతే మందికి ఇస్తున్నారు. కానీ మరి ఈ సంవత్సరం పొడుగునా పెరిగిన పెన్షన్దారులది మరి జాబితాలో ఇంక్లూడ్ చేయలేదు. ఇలా ఎన్నో రకాల ఎన్నో రకాల మోసాలు, చెప్పినది ఒకటి చేస్తున్నది ఒకటి, ఇలా ఎన్నో రకాల కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలన్నీ కూడా ఈ బుక్లో మరి అన్నీ వివరంగా రాసి పెట్టున్నది. ఈ బుక్ మరి ప్రతి కార్యకర్త కూడా చదువు చదవాలి. చదివి ఆ రకంగా మరి కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. దీంట్లో ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే దాన్ని ఫోన్లోనే మనందరం కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫిజికల్ కాపీ ఉన్నా లేకపోయినా దయచేసి అందరూ కూడా ఈ క్యూఆర్ కోడ్ని చూసి దాన్ని ఫోన్లో కెమెరాతోటి స్కాన్ చేస్తే బుక్ డౌన్లోడ్ అయిపోతుంది. ఆ రకంగా డౌన్లోడ్ చేసుకుని మరి అందరూ కూడా ఈ బుక్ని చదివి ఏ రకంగా కూటమి ప్రభుత్వము మరి ప్రజలను మోసం చేస్తుందో అందరూ కూడా తెలుసుకుని మరి మిగతా వివ మిగతా సామాన్య ప్రజలు కూడా వివరించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నియోజకవర్గం అయిపోయింది. తర్వాత మన టౌన్ అయిపోయింది.
సైలెంట్ అయిపోయింది.
తర్వాత.